Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమంటే శారీకి అంచులు స్టిచ్చింగ్ చేసుకుని అలాగే శారీ ఫాల్స్ అనేది మిషన్ మీద ఏ విధంగా వేయాలో చూపిస్తానండి. ఈ శారీ అయితే ఇంటి పక్కనే మాకు తెలిసిన ఆవిడదండి, ఒకటి టీచర్ గారిది. అర్జెంటుగా ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేయమని ఇచ్చారండి. శారీ ఫాల్స్ అయితే నేనైతే అంచులు కొంగులు అయితే అనేది మేము అంచులు అంటాము, చాలామంది కొంగులు అంటారండి. కొంగులు అయితే నేను స్టిచ్చింగ్ చేసేసిన. ఇది జిగ్జాగ్ కాదండి, నేను జిగ్జాగ్ మిషన్ ఉంది కానీ ఆవిడ మిషన్ కుట్లే వేసిమ్మంది, మిషన్ తోటే స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నారు కాబట్టి నేనైతే ఫాల్స్ అనేది అంచులు అనేది కొంగులు కుట్టేసాను. ఆ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను ఇది చూడండి, టేప్ తోటి అయితే నైన్ నైన్ వరకు టేప్ తోటి తొమ్మిది అంగుళాల వరకు క్లాత్ని వదిలిపెట్టుకుని ఫాల్స్ అనేది పెట్టుకుని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్దండి. ప్లీజ్ అండి, కొంచెం లేట్గా పెడుతున్నానని వీడియోలు ఏమనుకోవద్దు. కొంచెం మేము చిన్న బిజినెస్ అనేది పెట్టాం కాబట్టి ఆ బిజినెస్లోనూ అయితే కొంచెం అవసరం ఉంటుంది కాబట్టి నేను వెళ్ళవలసి వస్తుందండి. త్వరలోనే కొంచెం టైం తీసుకుని అయితే నేను ఫ్రీ అవుతాను. కొద్దిగా చెప్తుంటే ఇప్పుడైతే కొంచెం ఇంట్లో అయితే నా మాట కొంచెం అర్థం చేసుకునే విధానం లేదండి. అందు గురించి అయితే నేను వెళ్ళక తప్పట్లేదు. మిషన్ కుట్టే వీడియోలు, మిషన్ స్టిచ్చింగు అవి నాకు బట్టలు వచ్చి అన్నీ కూడా నేను తీసుకోవడం కూడా తగ్గించానండి. ఎందుకంటే దగ్గర ఉన్న వాళ్ళ అయితే తీసుకుంటున్నాను, దూరంగా ఉన్న వాళ్ళు అయితే తీసుకోవట్లేదండి. ఎక్కువ అర్జెంట్ పెట్టకుండా ఉండే అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే రెండు రోజులైనా మూడు రోజులైనా లేట్గా ఇస్తానన్నా వాళ్ళు ఏమనకుండా ఉండేవాళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఇంకా పిల్లల యూనిఫామ్లు అని అవన్నీ కుట్టాలి కాబట్టి తీసుకున్నానండి. చూడండి స్టిచ్చింగ్ చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందో. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం గ్రోత్ రావడానికి ఒక్క ఒక్క పది మందికి వెళ్ళాలంటే మీరు చూసిన ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు మరీ నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి. చూడండి మొత్తం ఫాల్స్ అంతా కూడా ఈ చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకొచ్చేసాను. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఫాల్స్ని చక్క మన చేతితోటి అయితే ఇలాగ అదుముకుంటూ చేయాలండి. గోడకి నేనైతే మిషన్ అనేది ఇలా అంటి పెట్టేశాను. చాలామందికి ఇలా పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేయడం రాదండి, నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ఇలాగ గోడకి మిషన్ అనేది పెట్టాను. గోడకి అను మిషన్కి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంటే శారీ మనం కుట్టేటప్పుడు అంచు అనేది అటువైపు అటు గోడ మయ్యన మిషన్ మయ్యన ఉంటుంది కాబట్టి మనకి కొంచెం కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలా ఉంచుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుందండి. మీరు కనుక అలా చేస్తే కనుక కొంచెం గ్యాప్ ఉండేలా పెట్టుకోండి మిషన్ని. చూడండి ఈ చివరి అంచు ఎడ్జి దాకా తీసుకొచ్చాను కదా, ముడతలు అన్నది రానివ్వకుండా ఇలాగ మన దగ్గర కత్తిరి కానీ ఏదైనా బరువు ఉన్నది కానీ క్లాత్ మీద అలా పెట్టేసి ముడతలు అన్నది లేకుండా నీట్గా ఇలాగ అదుముకుంటూ స్టిచ్చింగ్ చేసుకొస్తే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ గంట మనం అంచు వైపు అయితే స్టిచ్ చేసాం కాబట్టి మనకి ఏం అనిపించదు.
అదే మనకి ఇప్పుడు రెండో విడత చూసారు కదా, శారీ మీద నుంచి మధ్యలో నుంచి స్టిచ్ చేసుకురావాలి. నేను చూడండి మిషన్ వెనకాలకి క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకుని మడత అన్నది లోపలికి వేసేసి చూసారు కదా, నేను ఫాల్స్ని ఏ విధంగా అదుముకుంటున్నానో ఎక్కడ ముడతలు అన్నది లేకుండా చక్కగా నీట్గా చూడడానికి ఫినిషింగ్ అన్నది రావాలండి. ఫాల్స్ మనం స్టిచ్చింగ్ మిషన్ మీద కుట్లేసిన అలాగే జిగ్జాగ్ హే దాన్ని వార్లక్స్ అని కూడా అంటారు, జిగ్జాగ్ చేసిన మనకు ఒకేలాగా నీట్గా వస్తుందండి. మరీ పెద్ద దారం ఎక్కువ కుట్లు పెద్ద కుట్లు పెట్టేసేసి స్టిచ్ చేసుకొచ్చినా కానీ పెద్ద కుట్ల మీద బాగోదండి. నార్మల్గా పెట్టుకోండి మన కుట్లు అనేది. నేనైతే త్రీలో పెట్టాను, కొంతమంది అయితే ఫోర్లో ఫైవ్లో కూడా పెడతారు. నేనైతే త్రీలోనే పెడతానండి ఫాల్స్లు. చూడడానికి కూడా చిన్న కుట్లు అందంగా అనిపిస్తాయి అన్నమాట. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయండి. ఇంకా నాకైతే షాప్ దగ్గరికి వెళ్తాను కొద్దిగా బిజీగా ఉండి, ఇవి రాఖీ పౌర్ణమికి ఇచ్చేయాలి కాబట్టి రాఖీ పండుగ రేపు అనంగా ఈరోజు స్టిచ్చింగ్ చేశాను అనమాట. అవన్నీ వీడియోలు లేట్గా పెట్టుకుంటున్నాను చూసారు కదండి, ఖాళీ లేక నాకు పెట్టే తీరుబాటు కూడా ఉండట్లేదు అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ కోసం ఎంత అసలు బాధపడి నేను పెట్టుకున్నానో, ఎంత ప్రయాసపడి చేస్తున్నానో వీడియోలు, అంత లోత ఇప్పుడు లేట్గా అయిపోతుంది నాకు పని మీద. అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ చెయ్యాలి అనుకుంటే కనుక ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మిషన్ కుట్టాలి, కటింగ్ వీడియోలు పెట్టుకుందాం, స్టిచ్చింగ్ వీడియోలు పెట్టుకుందాం అని కూడా ఉండట్లేదు. మైండ్ అంతా కూడాను ఇంకా అటు మారిపోతుంది అనమాట. ఈ యూట్యూబ్ ఛానల్ ఏం చేయాలి, నేను మానేస్తే ఎలాగ, ఇంత కష్టపడి నా కష్టం ఎన్ని నెలల కష్టం ఉంది కదా, నేను ఇప్పుడు ఏం చేయాలన్న బాధ ఒకటి బాగా ఎక్కువగా ఉంటుందండి నాకు. ఇంకా నాకు బ్లౌజులు అనేది బాగా వస్తాయి. ఇప్పుడు వచ్చేది దసరా పండగ కాబట్టి, తర్వాత అన్ని పండగలే కాబట్టి నాకు బట్టలు తీసుకోకపోతే నాకు ఇదొక మనేది అయిపోతుంది. చూడండి స్టి చివరి వరకు స్టిచ్చింగ్ అనేది ఇంక ఈ విధంగా వేసుకొచ్చానండి. మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది నీట్గా. చూసారా, మొత్తం ఫాల్స్ని వెనక్కి రివర్స్ వేసాను. మీకు ఎక్కడైనా ముడతలు ఉన్నాయా లేదా అని చూపించడానికే నేను ఇలా వేసి చూపిస్తున్నానండి, ఏమి కాదు. ఫాల్స్ వేయడం కూడా మాకు రాదా అని అనుకున్న వాళ్ళు ఉంటారు, అస్సలు ఫాల్స్ వేయడం రాదు అన్న వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అన్నీ మనం పుడతంగానే నేర్చుకోలేదు కదా, అన్నీ చూసే నేర్చుకుంటాం. నేను కూడా అంతే, ఎన్నో బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసి ఎన్నో పాడు చేసి వాటిని పాడు చేసి పాడు చేసి ఇంకెప్పుడుకో కానీ సెట్ అవ్వలేదు నేను. ఎవరైనా అంతేనండి. ఇవి సేదాలు చూసుకుని మనకి ఖర్చులు అనేది సారీ అంచులు అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ఒక అంచు అన్నది స్టిచ్ చేసేసాను కొంగులు. ఇది రెండో సైడ్ అండి, అయితే పైట కొంగు అంటారు కదా, ఇది పైట అంచు వచ్చిందనమాట. పైట కొంగు వైపే ఫాల్స్ అనమాట. నేను ఇప్పుడు మన ఛానల్లో అయితే జిగ్జాగ్ చేసిన వీడియో అయితే పెట్టానండి శారీకి. ఇంకా నేను మిషన్ మీద కుట్టి చేసిన వీడియో అయితే పెట్టలే, అందుకనే ఇంకా వీడియో ఎలాగో చేస్తాను కదని చెప్పి పెట్టానండి. ఈ బ్లౌజ్ అయితే మనకి నెక్కకి పైపింగ్ తాడు వేసుకుని స్టిచ్చింగ్ చేసుకునేది వీడియో ఒకటి ఉంది. అలాగే మన హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసి ఫ్రంట్ బ్యాక్ కలిపేసి త తరువాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్ అన్నది అతకాలి, అలాగే సైడ్లు అన్నది అతుక్కోవాలి. ఆ సైడ్లకి మనం ఎంతోమంది ప్రాబ్లం అనేది పడుతున్నారు. ఆ ప్రాబ్లం పడకుండా నేను వీడియో అనేది పెడతానండి, మీరు చూసుకుని సేమ్ అలాగా స్టిచ్ చేసుకుంటే కనుక చాలా బాగా నీట్గా వస్తుంది. చూడండి, ఈ చివరి వరకు అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి, ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. మమ్మల్ని కూడాను ఎంకరేజ్ చేస్తే కొంచెం మా వీడియోలు కూడా కొద్దిగా ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి. ఇదే శారీ మీద బ్లౌజ్ అండి ఇది, చూసారు కదా, స్టిచ్చింగ్ అయిపోయింది మొత్తం. ఈ బ్లౌజ్ అయితే సైడ్లు మనకి హ్యాండ్స్ అతికే అతికేసుకుని అత్ అదే హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకుని అలాగే సైడ్లు వేసుకోవటం. అలాగే ఇదే బ్లౌజ్కి మన పైపింగ్ థ్రెడ్ ఏ విధంగా వేసాను అన్నది కూడా ఈ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చి నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. చాలా మంచిగా నన్ను ఫస్ట్లోనైనా మధ్యలో అయినా ఇప్పటి వరకు చాలా బాగా ఆదరించారండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఇంతవరకు సక్సెస్ అయ్యి నేను ఇంతవరకు వచ్చానంటే అది మీరేనండి కారణం. ప్రతి ఒక్క సిస్టర్కి చాలా మంచిగా చెప్తున్నానండి, ఇష్టంతో చెప్తున్నాను అందరికీ.